జీవమునకు పోవు ద్వారం
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు ఎంతమంది?
ఇరుకును, ఆ దారి
కొందరే. బాగా వినాలి ప్రియులరా. ఇరుకు ద్వారం అనగా ఏమిటి అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ రాయబడింది జీవమునకు పోవు ద్వారము. జీవం అంటే పరలోకానికి వెళ్ళేటువంటి మార్గము. అర్థమవుతుందా? అంటే జీవమునకు పోవు ద్వారము, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. యేసుప్రభు ఏం చెప్పాడు? ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. అంటే మన పోరాటం ఇప్పుడు దేని కొరకు? నిత్య జీవము కొరకు, పరలోకాని కొరకు మనకు మనము పోరాటము చేయాలంట ప్రియులారా. ఈ పోరాటంలో ఎంతమంది ఉంటారంటే ఏమని రాయబడింది? ఎంతమంది ఇరుకు ద్వారంలో ఇరుకు ద్వారంలో ప్రవేశించేటువంటి వాళ్ళు ఎంతమంది అండి? కొందరే. బాగా వినాలి, కొందరే. ఆ కొందరిలో నీవు నేను ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే దేవుని మందిరానికి వస్తున్నాము. ఆ కొందరిలో నీవు నేను ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే బైబుల్ చదువుతున్నాము. ఆ కొందరిలో నీవు నేను ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే పాటలు పాడుతున్నాము. అంతేనా? ఎవరైనా దేవుని మందిరానికి మేము నరకానికి పోవడానికి వస్తున్నాము అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? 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 ఎవరు లేరు. నువ్వు దేవుని కొరకు చక్కగా బ్రతికినా బ్రతకకపోయినా నువ్వు మాత్రం నిత్య జీవం కొరకే. అంతేనా? ఇప్పుడు అందరూ వచ్చినారండి, మీరు అందరూ వచ్చినారు. అందరూ మీరు చనిపోయిన తర్వాత మరి నరకానికి వెళ్ళిపోతారా, పరలోకానికి వెళ్ళిపోతారా? చెప్పాలి త్వర త్వరగా. నువ్వు దేవుని కొరకు బ్రతకకపోయినా, నువ్వు త్రాగుతున్నా, తింటున్నా, బూతులు మాట్లాడుతున్నా అని వెంటనే మనకు వచ్చేటువంటి సమాధానం ఏంటి? పరలోకమే, నిత్య జీవమే. అంటే మనం ఏ మార్గంలో ఉన్నాము? అనేకులు ప్రవేశింపచూతురు. మనం మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నాము? ప్రవేశించ చూస్తున్నాము. అందరము పోవడానికే చూస్తున్నాం ప్రియులరా. దాని ద్వారం కనుగొని వారు కొందరే అన్నాడు. అందరు పోరు. అందరు పోతారా? పోరు. ఇది ఇంకా అర్థం కావాలంటే ఇది అర్థం కావాలంటే పిల్లలు బాగా వినాలి. అమ్మ బాగా వినండి. ఇది అర్థం కావాలంటే మంచి ఎగ్జాంపుల్. ఈరోజు మనకు ప్రపంచ జనాభా సుమారుగా ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల కోట్ల మందిగా పిలువబడుతుంది. ఎంతమంది? ఎనిమిది వందల కోట్ల మందిగా ప్రపంచ జనాభా పిలువబడుతుంది. అందులో క్రైస్తవులు ఎంతమంది తెలుసా? మూడు వందల కోట్ల మందిగా పిలువబడుతున్నారు. ఎంతమంది? మూడు వందల కోట్ల మంది. ఈ మూడు వందల కోట్ల మంది నీ యొక్క నిరీక్షణ ఏంటి అంటే అందరూ ఏం చెప్తారు?
అందరూ ఏం చెప్తారు? ఈ మూడు వందల కోట్ల మందిలో డినామినేషన్లు అన్నీ ఏమేమి ఉన్నాయి చెప్పండి? మన చర్చి ఎంబీ, పెంతకోస్తు, హోసన్నా మందిరం, బైబిల్ మిషన్, క్రీస్తు సంఘాలు. నువ్వు దేవుడు ఉన్నాడన్నా, నువ్వు లేడన్నా, విశ్రాంతి దినం శనివారం అన్నా, ఆదివారం అన్నా, అందరి విశ్వాసం ఏంది? అందరు పరలోకం పోతామనే, అంతేనా? నువ్వు యేసు ప్రభు దేవుడని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళ విశ్వాసం ఏంటి? వాళ్ళు కూడా పరలోకానికి పోతామనే. మరి బైబిల్ చెప్తుంది, పోతారా? పోరు. దాన్ని కనుగొన్న వారు కొందరే అన్నాడు ప్రియులరా. అందరూ పోతారంటే అందరూ పోనే పోరు. అందరం ఏం చేస్తున్నామంటే ప్రయత్నం చేస్తున్నామంటే విశాలమైనటువంటి మార్గంలోనికి వెళ్ళేటువంటి గుంపుగా మనం కనబడుతున్నాం ప్రియులరా. మీరు అందరిలో ఉంటారా, కొందరిలో ఉంటారా? ఎవరో అందరిలో అన్నారబ్బా. అందరిలో అంటే ఇంకా ఎక్కడికి వెళ్ళిపోతాం చూసుకొని. మరి అందరితో కలిసి ఉండి భూమి మీద కలిసి ఉంటే బాగుంటుంది, అంతేగాని నిత్య నరకంలో కలిసి ఉండడానికి ప్రయత్నం చేయొద్దండి. నిత్య జీవానికి వెళ్ళేటువంటి వాళ్ళు కొంతమందినంటమ్మా. ఆ కొంతమందిలో నీవు ఉండాలి, నీ భర్త ఉండాలి, మీ పిల్లలు ఉండాలి, మీ సంఘం ఉండాలి, మీ సేవకుడు ఉండాలి, మీ ప్రాంతము ఉండాలి. దాని కొరకు మీరు ఏం చేస్తున్నారు?